మా ఆయన గుడికి పోయాడు.
ఈరోజు కాణిపాకం వచ్చామండి. ఫస్ట్ కాణిపాకం బాత్రూమ్స్ వాటికి స్నానాలకు వచ్చాం. ఇక్కడ వచ్చే వచ్చేటప్పటికి ప్రైవేట్ లాడ్జీల్లో రూములు ఉంటాయి. యాభై రూపాయలు తీసుకుంటారు మనిషికి. టాయిలెట్స్ కానీ స్నానాలు కానీ అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. ఇవి రూమ్స్ ఏనండి, హోటల్ వాళ్ళు రూమ్స్లే మనకి యాభై రూపాయలకి ప్రొవైడ్ చేస్తారు స్నానం అవి చేసుకోవడానికి.
హజారు వెయ్యి రూపాయలు ఉన్నాయి, వాడుకోమన్నా.
ఈరోజు స్నానం అయిపోయిందండి. కాణిపాకం వినాయకుడి దర్శనానికి వెళ్తున్నాము
కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః.
అందరమే. ఫస్ట్ కాణిపాకంతో మొదలైంది మా టూర్. ఇక ఇప్పుడు మనం ఇక్కడైతే బాగా మనకి అక్కడ అటువైపు వర్ మనకి వర్షం లేదండి. ఇటువైపు కాణిపాకంలో చూడండి రోడ్లు ఎట్లా తడిసిపోయాయో. వర్షం పడుతుంది, వాతావరణం చల్లగా ఉంది, క్లైమేట్. ఒక పక్క వర్షం పడతా ఉంది. చూడండి, మనం ఇప్పుడు కాణిపాక వినాయకుడి దేవాలయానికి ఎదురుగా సరైన మార్గంలో వెళ్తున్నాం మనం స్ట్రైట్గా. చూడండి, ఎదురుగా కనిపిస్తుంది దేవాలయం. ఇక వెళ్ళిపోతాం ఇక్కడ అక్కడికి. రండి.
ఏం చేయమట్లు చేస్తాం? నేనే వంద రూపాయలు అప్పు పెట్టేసి ఎప్పుడు ఇచ్చేది నువ్వే.
కౌంటర్ అండి ఇది. ఇప్పుడు వచ్చేసి ఇవి దర్శనం, మనకి దర్శన వేళలు ఒకసారి చూడండి. వరసిద్ధి వినాయక కాణిపాక దర్శనం టెంపుల్కి ఇవి వచ్చేసి టైమింగ్స్. ఇది వచ్చేసి ఉచిత దర్శనానికి దారి అండి. ఇప్పుడు ఇటువైపున ఉచిత దర్శనానికి వెళ్ళొచ్చు. నూట యాభై రూపాయల దర్శనానికి పక్కనే ఉంటుంది. ఈరోజు కార్తీక మాసం మంగళవారం, ఇంక రెండు రోజుల్లో ముగుస్తుంది కాబట్టి బాగా జనం విపరీతంగా ఉన్నారు కార్తీక మాసం అవటం వల్ల. చూడండి ఎట్లా ఉన్నారు. మనం గుడి వెనక వైపుకి వచ్చాం, దర్శనం అయిపోయింది. సెల్ ఫోన్ లోపలికి అలౌమెంట్ లేదండి, బయట కౌంటర్లో పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ప్రసాదం కౌంటర్ అండి. ఇది లడ్లు తీసుకునేది. చూడండి ఎట్లా ఉన్నారు జనం, వాటి రేట్లు అవి, పులిహార అవన్నీ. కోలాహలంగా ఉందండి ఈరోజు వాతావరణం జనంతో. ఈరోజు కాణిపాక దర్శనం అయిపోయింది. ఫస్ట్ వినాయకుడిని దర్శించుకున్నాం, దర్శనం అయిపోయింది. ఇక నెక్స్ట్ బస్ దగ్గరికి వెళ్తున్నాం. ఇది గుడి వెనక వైపు అండి. ఇది శివాలయం అనుకుంటా. శివుడి విగ్రహం పెద్దది పెట్టారు, గరుత్మంతుడిని పెట్టారు.
ఇది గుడి పక్కన పార్క్ అండి. చూడండి ఎలా ఉందో, పెద్ద పెద్ద ఆకృతులతో విగ్రహాలను పెట్టారు. ఈ కాణిపాక మెయిన్ వినాయకుడి గుడి పక్కన ఉంటుంది ఒక పార్కు లాగా దేవాలయం. చాలా పెద్ద ఆకృతులతో బాగా తయారు చేశారు.
ఏది మా అమ్మాయిదే?
ఇది గుడి పక్క వైపు అండి, చూడండి ఎలా ఉందో.
ఏ రెండు మా లోనికి వెళ్తాం.
ఇది బయట,
వచ్చినానే కదా, లోనికి వెళ్ళిపోతారా?
ఇది స్వామివారి రథం, బ్రహ్మోత్సవాలు అప్పుడు తీస్తారు. ఇది స్వామివారి కోనేరు అండి. చూడండి, దేవాలయం ఎదురు స్వామివారిది కోనేరు. చూడండి నీళ్ళు మనకి ఎంత తేటగా ఎంత శుభ్రంగా ఉన్నాయో. ప్రతి మాసం స్వామివారి బ్రహ్మోత్సవాల సమయం కాబట్టి ఇలా ఉన్నవి. ఇక్కడ ఫోటో షూట్ అని అంతా బాగా చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు ఎదురు వైపుకి వచ్చామండి కోనేరుకి. ఇది స్వామివారి దేవాలయానికి ఎదురు.
అన్నయ్య, మాకు ఒక ఫోటో కొట్టు.
జయ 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 వినాయక కాణిపాక వరసిద్ధి వినా.